ఇది నా కొలత వచ్చింది.
ఏది?
అది అమ్మకి ఎల్కి వచ్చింది. కొంచెం టైట్ బాగా లూజ్ అయింది అది.
11 పర్వాలేదు, మీకు 10:30 సరిపోద్ది.
సరిపోదు.
10:30, 9:30.
9:30 అంతా ఉంటుంది, బాగా లూజ్ ఉన్నది.
9:30 బ్యాక్ 11:30 ఉంది ఇంకా.
అదే కొంచెం.
9:30 అంటే ఫ్రంటే దగ్గర దగ్గర 2.5 కట్ చేయాలి. హ్యాండ్స్ తిప్పేసి దేనికైతే హ్యాండ్స్ సపరేట్ చేసి అప్పుడు కట్ చేసి అప్పుడు చేయాలి తప్ప ఇలా చేస్తే సెట్ అవ్వదు. సైడ్ లోపల పట్టేస్తే సెట్ అవ్వదు. చెప్పాలి సాయంత్రం చేద్దాం.
సాయంత్రం బాబా పిల్లలు బయటకు వెళ్తున్నాను, కావాలి సాయంత్రం.
ఇప్పుడా సాయంత్రం కల్లా చేసేద్దాం.
4 గంటలు కదా.
అదే అదే
ఇదేం కాదు, ఇది లైట్గా పట్టాలి అంతే. ఇటు పక్క అటు పక్క రెండు పక్కల.
ఇక్కడ వరకే పట్టేస్తే సరిపోద్దా?
అక్కడ వరకు.
లూజ్ అయిందా?
హలో, లూజ్ అయింది చేతి.
సరే
హలో, ఆ చేతులు లూజ్ అయింది లైట్గా నేను చూపించు, హాఫ్ ఇంచ్ అంతే కదా. ఈ చేతులైనా మొత్తం నడుము దాకా చేతులు ఒకటండి బాబాయ్ ఇది.
అలా సరే సరే అలాగే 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 ఒక హాఫ్ ఇంచి.
నువ్వు మర్చిపోకుండా గీత పెట్టేసుకో. ఎంత? హాఫ్ ఇంచ్. అటువైపు అటువైపు రెండు వైపులు. సరే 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 బాబాయ్, నువ్వు 4 గంటలు మర్చిపోకా, 4 గంటలకు వస్తానా?
రండి, రండి 4 గంటలు.
చేతులు కూడా పట్టు బాబాయ్. బాబాయ్ చేతులు కూడా తగ్గించాలి.
అలాగే అలాగే అలాగే.
చేతులు పొడుగు కూడా, పొడుగు కూడా తగ్గించాలి.
పొడవు కూడా తగ్గించాలా?
పొడుగు కూడా తగ్గించాలి.
కదా
ఇది బాగా పొడవు ఉంది.
చేతులు బాగా సరిపోతాయి.
పొడవు సరిపోద్ది.
26 3 సరిపోతుంది. 26.5 పెడదాం పొడవు.